Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మీకు ఒక విషయం షేర్ చేయాలి. చాలా రోజుల క్రితము ఒక విషయం మీతో షేర్ చేశా కదా, వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి అనేసి. ఇప్పుడు ఏం చేయాలో అర్థమే కావడం లేదు. ఎందుకు అంటే దాంట్లో చాలా వరకు రెసిపీస్ అనేటివి నేను షేర్ చేసుకొని ఉన్నాను. సో అవి ఎలా వెళ్ళిపోయాయో ఏమో అదొకటి. ఇంకా అప్పుడు ఆ టైంలో డిలీట్ అయిపోయిన తర్వాత చాలా బ్యాడ్గా తీసుకున్న వ్లాగ్ ఇది. చూడండి, ఇడ్లీ సేమ్ మంచిగా రానే రాలేదు, ఎక్కువగా మినప్పాలు వేసేసానేమో. ఆ తర్వాత ఇంకా అంటే చాలా స్మూత్గా అయిపోయాయి అన్నమాట. సో ఆ డే ఇంకా నార్మల్గా వీడియోస్ డిలీట్ అయిపోయాయి. ఏం చేశానో ఎలా చేశానో ఏం అర్థం కాలేదు. ఇంకా ఈ ఇడ్లీస్ వేస్తున్నానంటే వేస్తున్నాను, మళ్ళీ పిల్లల ఆకలితో అలా ఉండిపోతారనేసి. ఇంకా మీరేం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా సాడ్ అయితే అయిపోయాను నేను. చూడండి, ఎంత మెల్లిగా వర్క్ చేయాలా వద్దా అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. ఎలా డిలీట్ అయిపోయాయో తెలియదు, ఆల్మోస్ట్ అన్నీ డిలీట్ అయిపోయాయి. ఏం చేయాలబ్బా అనుకున్నాను. ఇంకా ఈ కోతులకి ఒక్కసారి ఏమో పెట్టాను. ఈ కోతుల videos second time third time కూడా ఇవి వచ్చాయి. ఆ వీడియోస్ కూడా డిలీట్ అయిపోయాయి. ఏంటి అంటే ఇప్పుడు ఈ అరటి పండ్లు, టమాటోస్ ఇవల్ల మా అమ్మ ఆసిఫ్ నా హబ్బీ ఇచ్చారు కదా ఈ కోతులకి. ఇవి తిని వరుసంగా ఉండక ఇదైతే గడే ఉంటుందో అది కొంచెం ఓపెన్గా అయ్యి ఉంది. కొంచెం సేపటికి అన్నీ అంటే ఒక 4-5 కోతులు ఆ దాంట్లో నుంచి లోపలికి వచ్చేసి డస్ట్బిన్ మొత్తం చెక్ చేసి అంత గబ్బు లేపించి మేము ఇంట్లో డోర్ వేసుకొని ఉన్నాము. అవి వెళ్ళేంత వరకు అయితే అస్సలు వద్దులేండి. ఎంత ఇది చేసామంటే ఇంకా అప్పటికి వెళ్ళాయి. చూస్తూ చూస్తూనే నైట్ కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఒకరోజు రిలేటివ్స్ వచ్చిండే, ఇంకా వాళ్ళ కోసము నా హ్యాపీ చికెన్ తెచ్చారన్నమాట. ఇంకా అదే నేను ఆ డే కుక్ చేశాను. ఇది ఇంకా రెసిపీ ముందరిది రెసిపీ ఇంకా చాలా వరకు అయితే చేశాను, అవల్ల డిలీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా ఆ కోతులుతో అంత డస్ట్బిన్ మొత్తం కింద వేసేసి ఆ తర్వాత వెళ్ళాయి. ఇంకా అవి అర్ధ గంట పట్టింది మనకు క్లీన్ చేయడానికి. డస్ట్బిన్ అంటే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేసాను, చట్నీ వేసాను. దీని రెసిపీస్ కూడా షేర్ చేశాను. ఇది వచ్చేసి మంచిగా రెసిపీ అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా అదేమో ఇదైపోయిందన్నమాట. నిన్న వ్లాగ్ అప్లోడ్ చేశాను సర్ప్రైజ్ది. అమ్ముకు సర్ప్రైజ్ ఇచ్చిన వ్లాగ్ వీడియోనే లేదు దాంట్లో, ఓన్లీ వాయిస్ రికార్డింగ్ మాత్రమే అయ్యింది. ఉండనీలే అని అలానే పెట్టేశాను. ఇంకా స్పెషల్గా ఒక 2 మినిట్స్ వీడియో అమ్ముకి సర్ప్రైజ్ ఇచ్చింది, అది సపరేట్గా వేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ అది డిలీట్ అయిపోతుంది ఏమో అనేసి కొంచెం భయము. ఈ యూట్యూబ్ ఏం చేస్తుందో ఏమో, నాకైతే నిన్న భలే భయం వేసింది. కొంచెం సేపు నా ఛానల్ ఓపెనే కాలేదు అస్సలు. ఎంత అంటే అంత భయం వేసేసింది నాకు. ఎందుకు అంటే అది నెట్ ప్రాబ్లం అయ్యి యూట్యూబ్ ఓపెనే కాకుంటుంది. ఎంతసార్లు నా ఛానల్లో క్లిక్ చేసినా ఓపెన్ అవ్వడం లేదు. ఏందబ్బా ఏమైపోయింది అని చాలా భయపడిపోయాను. తర్వాత కొంచెం నెట్ ఆఫ్ చేసి ఆన్ చేసి చూస్తే అప్పటికి గిన ఇంకా వచ్చిందన్నమాట. అప్పుడు అమ్మయ్య అనిపించింది. ఈ రెండు నా లైఫ్లో మర్చిపోలేను నేను. సో ఎప్పుడు గుర్తుకొస్తూనే ఉన్నాయి ఆ వీడియోస్ అనేటివి. ఎందుకో చూడండి, ఈ ఇయర్ గణపతి ఫెస్టివల్కి వేశాను, నెక్స్ట్ ఇయర్ గణపతి ఫెస్టివల్కి మన ఛానల్ ఎలా ఉంటుందో చూసుకోవాలి అని నాకు అనిపించే. ఇంకా అప్పుడు అమ్ముకి ఫస్ట్ డే ఫీవర్ వచ్చినప్పుడు ఇలా అయిపోయింది అమ్ము. చూడండి మెల్లిగా పనికయింది. అసలు ఆ కంకులు అంటే తనకి ఎంత ఇష్టమో. తింటావా అని అడిగాను, ఊరికే తింటా అనింది అంతే. ఇంకా మా ఆసిఫ్ ఆ కంకులు తెచ్చారు కదా నా హబ్బీ, అవి ఇలా చేస్తున్నారు, ఇవి కూడా తెచ్చారు. ఇది ఒక రోజు పప్పు చేశానన్నమాట, మీతో అది కూడా షేర్ చేసుకున్నాను. ఇంకా అన్నీ డిలీట్ అయిపోయాయి, ఏం చేయాలో ఏమో. తిరిగి వస్తాయా, ఏమన్నా యాప్స్ ఉన్నాయా కొంచెం మీరు సజెస్ట్ చేయొచ్చు కదా. డిలీటెడ్ వీడియోస్ ఏమన్నా రికవర్ చేయడానికి ఏమన్నా యాప్స్ కానీ సెల్ పాయింట్లో చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి తప్పకుండా. ఆ డే కాకరకాయ ఫ్రై చేసింది చూడండి, నేను ఈ వీడియో కూడా తీసుకున్నాను. ఇంకా కర్రీ వీడియో, చపాతీ వీడియో మొత్తం తీసుకున్నాను అన్నమాట. ఇవి ఎట్లా ఉన్నాయి అంటే ఈ కర్రీస్ ఆ తర్వాత కదా తీసుకెయింది, డిలీట్ అయిపోయిన తర్వాత. ఇంకా ఇక్కడ ఒక ఫంక్షన్ అప్పుడు మా తమ్ముడి పెళ్ళిలో ఇలా వీడియో తీసుకున్నాను. ఇది కూడా మెమొరీగా ఉంటుంది, మీతో షేర్ చేసినట్లుగానే ఉంటుంది అనేసి షేర్ చేసా. ఎప్పుడు నేను ఇలా రెడీ అవ్వడం మీరు కూడా చూడలేదు కదా. ఇంకా నేను ఎప్పుడు నైటీస్లో దాంట్లో ఉండను, ఇలా నీట్గా కూడా ఉంటా అనేసి షేర్ చేస్తున్నా. దీంట్లో కూడా ఏమన్నా.